గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో కాకినాడ సిటీ జనసేన అధికార ప్రతినిధి పిల్లారిశెట్టి రాజేశ్వరి గారితో ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం కొనసాగుతుంది. నమస్తే మేడం.
నమస్తే.
మేడం ఎలా ఉన్నారు మేడం?
ఫైన్.
మేడం, మరి అసలు పిల్లారిశెట్టి రాజేశ్వరి గారు అయిన మీరు బై బర్త్ గోల్డ్ స్పూన్, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్, మంచి ల్యాండ్ లార్డ్స్ ఉన్నటువంటి మీ కుటుంబం, ఈరోజు మీరు రాజకీయాల్లోకి వచ్చారు. అసలు నేను చెప్పండి మేడం, రాజకీయాలకు మీరు వచ్చింది పదవి ఆశ ఆశించా లేకపోతే ఏమైనా సర్వీస్ చేద్దామని అంటే మీ సమాధానం?
నేను ఎటువంటి పదవులు కూడా ఆశించి జనసేన పార్టీలోకి రావడం జరగలేదు, రాజకీయాల్లోకి రావడం జరగలేదు. కేవలం పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జనసేన అధినేత మా ప్రియతమ సోదరులు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తిగా తీసుకుని ఆయన్ని సేవ చేయడం కొరకు మాత్రమే నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ఓకే, మిమ్మల్ని నమ్మి కాకినాడ సిటీ అధికార ప్రతినిధి అనే పదవి మీకు వరించింది. మరి ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా రాజేశ్వరి ఏం చేస్తున్నారంటే మీ సమాధానం?
యాక్చువల్లీ నేను ఇప్పుడు జనసేన అధికార సిటీ ప్రతినిధిగానే కాకుండా ముందు నుంచి కూడా నేను విమెన్ ఎంపవర్మెంట్ మీద చాలా ఉన్నత ఆశయాలు కలిగినటువంటి మహిళని నేను. ఎందుకంటే మహిళలు మరి తండ్రి మీదో లేదా భర్త మీదో వృద్ధాప్యంలో కొడుకు మీదో ఆధారపడాలని చెప్తారు. దానికి నేను పూర్తిగా వ్యతిరేకం. మహిళ తన యొక్క ఆర్థికంగాను, రాజకీయంగాను, విద్యాపరంగాను, సాంస్కృతికంగాను అన్ని రంగాల్లో కూడా తన సాధికారతను సాధించుకొని నిర్ణయాత్మక శక్తి కలిగి ఉన్నప్పుడు మహిళతో పాటు సమాజం కూడా ముందుకు వెళ్తుందని నేను పూర్తిగా విశ్వసిస్తాను. కాబట్టి ఆ దిశగా నేను ముందు నుంచి కూడా కృషి చేస్తూ సేవ చేస్తూ ఉన్నాను. జనసేన పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా పార్టీ ద్వారా కూడా వేరే మహిళలు అయితేనేమి, మామూలుగా సమాజంలో మహిళలందరికీ కూడా మన జనసేన అధినేత యొక్క ఆశయం ఆడబిడ్డలకి ముందుకు తీసుకెళ్లే విధంగా ఉన్నాయి కాబట్టి మీరు ఈ పార్టీలోకి రండి అని చెప్పేసి నేను కూడా వాళ్ళందరికీ నైపుణ్య శిక్షణ, ఉచితంగా శిక్షణ ఇవ్వడం, ఈ స్కిల్స్ మీద దగ్గర దగ్గర నేను ఒక వంద రకాల కోర్సులైనా సరే ఫ్రీగా నేనే కూడా అన్ని కూడా ప్రొవైడ్ చేసి దానికి అవసరమైన సామాగ్రి అంతా కూడా ట్రైనింగ్ ఇస్తూ కూడా నేను ముందుకు వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా ఏ రకమైన సమస్యల మీద పోరాటం చెయ్యాలి, తప్పుని తప్పుని ఖండించాలి, సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ఖండించాలి, మహిళలు దానికి ముందుకు రావాలి, ఎవరికి జడవాల్సిన పని లేదని చెప్పేసి మహిళలకి నేను అందరికీ కూడా తెలియజేస్తూ మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ విధమైన పోరాటంలో అవినీతి మీద, అక్రమాల మీద పోరాటంలో ముందుకెళ్తున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు మనకి రాకుండా మన వెనకాల భరోసా మన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని చెప్పేసి కూడా నేను మహిళలందరికీ తెలియజేస్తూ మా పార్టీ యొక్క సిద్ధాంతాలను, ఆశయాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నానండి.
మేడం ఓకే, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీ సోదర భావంతో పోల్చిన పవన్ కళ్యాణ్ గారు మహిళలకి కోసం ఉన్నారు, మీరు ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం. అదే జనసేనలో అదే మహిళల పైన అదే పార్టీలో ఇబ్బందులు కూడా ఫేస్ చేసినప్పుడు మరి మీ సమాధానం ఏమైంది మేడం? అప్పుడు మీరు ఎందుకు పోరాడలేకపోయారు?
ఏ మహిళలు ఇబ్బందులు
మీ జనసేన మహిళలు వీర మహిళలు కొంతమంది మమ్మల్ని పట్టించుకోవడం లేదు, పార్టీ మమ్మల్ని తిరస్కరిస్తుంది, కనీసం గుమ్మం కూడా ఎక్కడ ఉండడం లేదని చెప్పి కొంతమంది ఆవేదన పడ్డారు. మరి అప్పుడు మీ ఉమెన్ ఎంపవర్మెంట్ ఏమైంది?
జ జనసేనలో మహిళలను అవమానించ అవమానించడం అనేది అసలు ఏనాడు జరగదండి. ఎందుకంటే మహిళల్ని అత్యంత గౌరవించేటటువంటి వ్యక్తి అధినేత పవన్ కళ్యాణ్ గారు. పార్టీలకు అతీతంగా కూడా ఆయన ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి, విలువలు కలిగినటువంటి నేత ఆయన. కాబట్టి ఈ పార్టీలో మహిళలకే అన్యాయం జరుగుతుంది, పట్టింపు పట్టించుకోకుండా కావాలని చేయడం జరుగుతుంది అనేది అదే అసంబద్ధమైన ఆరోపణ.
ఓకే సరే మేడం, మరి అధికార ప్రతినిధిగా మీరు వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు దాకా మీరు అధికార ప్రతినిధిగా జనసేనకి ఏ సేవలు అందించారంటే మీ దగ్గర సమాధానం ఉందా మేడం?
అధికార ప్రతినిధి నుంచి ఆశించడం కోసం మనకి ఏ పదవి ఇచ్చినా సమాజ సేవ, మహిళలకు సేవ, లేకపోతే డౌన్ ట్రోడెన్ పీపుల్కి సేవ చేయడం అనేదే మెయిన్ పరమావధి. మా నేత యొక్క ఆశయం అదే, మా ఆశయం అదే. కాబట్టి అధికార ప్రతినిధిగానే అంటూ ఒక రిస్ట్రిక్టెడ్గా లిమిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నా పరిధిలో నా శక్తి కొలిది కూడా విలువలు సేవలు అందిస్తూ ఉన్నాను. నేను
ఇప్పుడు దాకా ఏమందించారు మేడం?
చెప్తా ఉన్నాను కదా, నాదైతే ఫోకస్ అంతా మహిళల మీద ఉంటుంది. మహిళా సాధికారత కోసం నేను చెప్తా ఉన్నాను, రూరల్లోను అర్బన్లోను కూడా. కేవలం నాకు నా సంపాదన కోసం, నా జీవనోపాధి కోసం నేను ఎర్న్ చేయవలసిన అవసరం లేదు. నేను మూడు రకాల ఫ్యాషన్ డిజైనర్ గాను, రాజీస్ ఫ్యాషన్ చిమ్నీ బొటిక్ ద్వారాను, కాపర్ చిమ్నీ క్లౌడ్ కిచెన్ ద్వారాను, events ద్వారాను ముందుకు వెళ్తా ఉన్నాను, కేవలం మహిళలకు ఉపాధి కల్పించడం కోసం.
Okay, good good okay,
so నా యొక్క పార్టీ యొక్క నేత అధినేత నైపుణ్య శిక్షణ అని చెప్పేసి ఆయన కూడా పిలుపునిచ్చారు. స్కిల్ డెవలప్మెంట్, ప్రతి మహిళకి ఒక టాలెంట్ ఉంటుంది, కొంచెం టైం ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చే టైము కాగా ఈ యొక్క శిక్షణని ఇంప్రూవ్ చేసుకుంటే వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ ఆర్జితం పెరుగుతుంది, వాళ్ళ సంపాదన పెరుగుతుంది, వాళ్ళ జీవిత విలువలు, జీవన ప్రమాణ స్థాయి పెరుగుతుంది.
అవునండి.
కాబట్టి ఆ విధంగా నేను వాళ్ళకి కంప్లీట్గా కూడా ట్రైనింగ్స్ ఇవ్వడం, ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం, నేను వాళ్ళు మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి రుణాలు, స్మాల్ స్కేల్ రుణాలు అవి కూడా తెచ్చుకునే విధంగా కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడం ఇది జరుగుతూ ఉందండి.
ఓకే మేడం, మరి మార్చ్ పద్నాలుగో తారీఖున ఆవిర్భావ సభ అయితే చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. మీరు కూడా అందులో తలమునకలై ఉన్నారు. అదేవిధంగా ఒక కంట్రోల్ రూమ్ కూడా పెట్టారు. అసలు ఏ రకంగా జరగబోతుంది, అసలు ఏంటి దాని విశేషాలు అంటే ఏం చెప్తారు మేడం?
చాలా బ్రహ్మాండంగా జరుగుతుందండి, నా భూతో నా భవిష్యత్ అన్న రీతిగా. కారణం ఏంటంటే అసలు పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక వైబ్రేషన్. ఆయన ఆయన సభలంటేనే ఎక్కడ ఇంత జాగా కూడా లేకుండా కిక్కిరిసేలాగా జనం తండోపతండాలుగా వస్తారు. మరి ఏ అధికారం లేనప్పుడే ఆయన చుట్టూ అలా జనాలు ఆయన సభలకు తరలి వచ్చినప్పుడు, ఇప్పుడు ఆయన హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ స్ట్రైక్ రేట్తో మరి అధికారంలో ఉండి ఉప ముఖ్యమంత్రిగా ఫస్ట్ టైం మేము విజయం సాధించిన తర్వాత మా పార్టీ చేసుకున్నటువంటి పన్నెండవ ఆవిర్భావ సభ కాబట్టి పది లక్షల పైగానే జనాలు వస్తారని, మేము ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు, మహిళలందరూ కూడా తరలి వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా మీ టీవీ సెవెన్ టైమ్స్ సందర్భ ముఖంగా కూడా మేము మహిళలందరికీ ప్రత్యేకించి మన సోదరుడు పవన్ కళ్యాణ్ గారి మరి ఆయన మానసపుత్రిక జనసేన పార్టీ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం అందరూ కూడా మరి చిత్రాలో జరుగుతున్న ఈ ఆవిర్భావ సభకి రావాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాను.
ఓకే మేడం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి పదంపై నడుస్తున్నారు, అది అభివృద్ధి పదం అంటున్నారు అని చెప్పి మీరు అంటున్నారు. కానీ అదే పవన్ కళ్యాణ్, అదే జనసేన కొంతమంది నాయకుల్ని ఏ పదవి వరించడం లేదు, తాత్కాలిక కూటమే అంటున్నారు. దానికి మీ సమాధానం అండి?
ఇప్పుడు పదవి అనేది సేవ చేయడానికి ఒక వే మాత్రమే కానీ మనం భావించాలండి. ఇప్పుడు మేము కూటమిలో ఉన్నాము, మరి అత్యధిక భాగం తెలుగుదేశంకి ఇచ్చి లిమిటెడ్ సీట్స్తో మేము విజయం సాధించడం జరిగింది. ఈ రోజు కాకపోతే రేపు వస్తాయి పదవులు. పదవి అనేది మరలా ప్రజలకు సేవ చేయడానికి అదొక స్టెప్గా తీసుకోవాలంతే.
ఓకే, మీరు గోల్డ్ స్పూన్ కాబట్టి మీకు పదవులు అవసరం లేదు, పవన్ కళ్యాణ్ ఆశయాలు ఇంపార్టెంట్. మరి చాలా మంది నిరుపేదలు పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని పార్టీలోకి వచ్చారు. వాళ్ళు ఏదో పదవి ఆశిస్తారు కదా, ఆ పదవులు కూడా వెళ్ళడం లేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దానిపైన మీ అధికార ప్రతినిధిగా మీ సమాధానం మేడం?
నిరుపేదలకి పదవులు ఎందుకండి? సేవ చేయడం కోసం అయితే పదవులు కావాలి. నిరుపేదకి అవసరమైనవి కూడు గూడు గుడ్డ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడానికి మా నాయకుడు కంకణం కట్టుకుని ఆ అందించే దిశగా ఆయన సొంత ఆర్జితాన్ని కూడా మరి రైతులకైతేనేమి,
అందరూ మీకు ధనికులు ఉంటారు కదా మేడం, పార్టీ కార్యకర్త అనేసరికి అందరూ మీకు ధనికులు ఉంటారు కదా.
అవునండి, పేదలకి వాళ్ళకి పథకాలు కావాలంటే అందిస్తున్నారు.
కొద్ది నేను మాట్లాడుతుంది పథకాల కోసం మాట్లాడట్లేదు మేడం, కార్యకర్తలకి ఏ రకమైనటువంటి భరోసా మీ నాయకుడు ఇస్తున్నారంటే మీరు ఏం చెప్తారు?
పదవుల ద్వారా కార్యకర్తలు ఖచ్చితంగా గుర్తింపిస్తారు, ఖచ్చితంగా భరోసా ఉంటుంది. ఎవరికి తగిన రీతిలో వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నారు. ఆ పదవుల ద్వారా వారి యొక్క నాయకత్వ నిపుణతను పెంచుకోవచ్చు, వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవచ్చు, ప్రజలకు రీచ్ అవ్వచ్చు. మరి పదవుల ద్వారా ఆదాయాన్ని సంపాదించుకోవాలనేటువంటి పదవులు అయితే ఆశించకూడదు. సేవ మీరు అన్నట్లుగా ఇన్కమ్ కావాలంటే మా నాయకుడే ఆయన స్వయంగా సినిమా షూటింగ్స్ చేసుకుంటూ సినిమాలు తీస్తూ ఆదాయం సమకూర్చుకుంటూ at the same time service అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన స్ఫూర్తిగా తీసుకుని కార్యకర్త స్థాయి వరకు కూడా మేము అలాగే ముందుకెళ్ళాలి. కొంత సమయం మా కుటుంబ సంపదను మేము కేటాయించుకుని కొంత సేవకి పార్టీకి మేము ముందుకు రావాలి.
మేడం, మీరు సంపన్నమైన కుటుంబం బయటకు వచ్చిన వాళ్ళు, అసలు మీకు రాజకీయాల్ని ఎంచుకోవాలి అని ఎందుకు అనిపించింది మేడం మీకు?
ఆంధ్రప్రదేశ్లో చాలా అశాంతికరమైన అరాచకమైన పాలన మనం వైసీపీ హయాంలో చూసామండి. ఎవరికి కూడా మాన ప్రాణ ధనానికి రక్షణ లేకుండా అయిపోయింది. అనేక రకాలైన మాఫియాతో అట్టుడికిపోయింది ఆంధ్రప్రదేశ్. అటువంటి సమయంలో జనసేన అధినేత ఆయన ముందుకొచ్చి పోరాటం చేస్తా ఉన్నారు. ఆయనతో పాటు మనం కూడా వృత్తాభక్తిగా ఇప్పుడు సమాజంలో మనం ఒక మనిషిగా పుట్టామంటే మనం బియ్యం మనమే పండించేసుకుని మనం భోజనం చేయలేము. ఒక రైతు పండిస్తే మనం భోజనం చేయగలుగుతాం, ఇంకొక నా నేత నేస్తే మనం వస్త్రం ధరిస్తాం.
అవును
కాబట్టి ఇక్కడ సమస్యలు ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఎవరో వస్తారు ఏదో చేస్తారు ఆగిపోకూడదు. ఆ నేత ఆయన ముందుకు వచ్చారు. ఆయనతో పాటు ఉడతాభక్తిగా మనలాంటి వాళ్ళం కూడా తప్పుని తప్పుని ఖండించగలగాలి, అన్యాయాన్ని అన్యాయాన్ని ఎదిరించగలగాలి. అటువంటి స్ఫూర్తిని మరి కత్తులు పట్టే వీర మహిళలు కావాలని కూడా చెప్పేసి మా సోదరులు పిలుపునిచ్చారు. ఆయన యొక్క ఆశయాలకి నేను ఇన్స్పైర్ అయ్యి చెప్పేసి నేను రాజకీయాల్లోకి రావడం.
మేడం, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ నామినేషన్స్ ప్రక్రియ చాలా మండు టెండలో జరిగింది. ఆ టైంలో కూడా మీరు చాలా అవస్థపడి, అంటే మీ కాళ్ళ చెప్పులు కూడా తెగిపోతే రోడ్డు మీద ఎండ నడిచే రోజులు అవి. సో అంత పొటెన్షియాలిటీ ఎందుకు మేడం మీకు రాజకీయాల మీద అంటే మీరు ఏం చెప్తారు?
ఈ గొంతు జనసేనది, గుండె జనసేనదండి. ఇక్కడ మాఫియా రాజ్యం వెళ్ళింది ఆ రాష్ట్రం అంతా కూడా. అటువంటి అరాచక పరిస్థితులు మరి అణగదొక్కాలి అంటే మేము ఆ నిబద్ధత కలిగి పోరాటం చేసి ప్రజల వైపు నిలబడి పోరాటం చేసే నాయకుడి వైపున మేము కూడా నిలబడాలి. ముఖ్యంగా మహిళలు నిలబడాలి. ఆడబిడ్డలు అండదండలు ఉన్న ఏ వ్యక్తి కూడా ఆ ఓటమి పాలవ్వరు. ఆ మా యొక్క ఆడబిడ్డల అండదండలు దీవెనలు ఆయనకుంటాయని తెలియజేయడం కోసం మీరు చెప్పినట్లుగానే మేము పంతం నానాజీ గారి నామినేషన్ టైంలో మా చెప్పు తగ్గిపోయింది, కాలు బొబ్బులు ఎక్కేసి అలాగే మేము నడుచుకుంటూ మరి క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. జనసేన పార్టీ నా తల్లి కాబట్టి ఎప్పుడు కూడా జనసేనకి ఎటువంటి సహాయ సహకారాలను అందించడానికి, సేవ చేయడానికి ఎటువంటి పదవులను ఆశించకుండా నేను ఎప్పుడు కూడా ముందుకుంటానని మరొకసారి మీకు తెలియజేస్తాను.
మేడం, ఫైనల్గా సెవెన్ టైమ్ న్యూస్ వ్యూవర్స్కు, జనసేన అభిమానులకు, కాకినాడ సిటీ అధికార ప్రతినిధిగా పద్నాలుగుతో జరగబోయే సభకి మీరు ఇచ్చే సందేశం ఏంటంటే ఏం చెప్తారు?
మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ముఖ్యంగా మహిళా లోకానికి, ఈ ఆంధ్రప్రదేశ్ అన్ని అన్యాయాలతోనూ, అవినీతులతోనూ, అరాచకాలతోనూ అతలాకుతలం అయిపోతున్న సందర్భంలో ఇక్కడ ఈ సమస్యల్ని నేనున్నాను అంటూ ముందుకొచ్చి ఎటువంటి పదవి ఆశించకుండా నిబద్ధత కలిగినటువంటి నాయకుడిగా నిలబడి భరోసా అందించి మరి పదవి ఆశించకుండా నిస్వార్థంతో నా ముఖ్యమంత్రే కావాలి, మేము వెళ్తాం అనుకోకుండా వెంటనే తెలుగుదేశానికి సపోర్ట్ చేసి ముఖ్యమంత్రే కావాలని కూడా అనుకోకుండా ఈరోజు ఒక ఇక్కడ స్టెబిలిటీ ఉన్న రూలింగ్, స్టెబిలిటీ ఉన్న శాంతియుతకరమైన పరిస్థితుల్ని ఆంధ్రప్రదేశ్ని మనకు అందించారు. మరి అటువంటి ఆడబిడ్డలకి అండగా నిలబడేటువంటి నేత, నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి నేత, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం పట్ల ఎంతో డెడికేటెడ్గా ఉన్నటువంటి నేత, ఆయన యొక్క మానస పుత్రిక జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ చిత్రాడ గ్రామంలో జరుగుతూ ఉంది. మరి ఖచ్చితంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా వచ్చి అక్కడ దాన్ని జయప్రదం చేయవలసిందిగాను, మా నాయకుడి యొక్క ఆశయాలకి మరి సహకారం అందించి ముందుకు మరింతగా ముందుకు తీసుకెళ్లవలసిందిగాను కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సెవెన్ టైమ్స్ న్యూస్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you so much madam.
Thank you.
మరి చూశారు కదా, చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ అడుగు జాలు నడిచే వ్యక్తిగా రాజేశ్వరి ఉన్నానని చెప్తున్నారు. మా నాయకుడు ఎలాగైతే పదవుల కోసం ఆశించకుండా ప్రజల సంక్షేమం కోసం రాజకీయాల్లోకి వచ్చాడో అదే ఉనికితో రాజేశ్వరి కూడా ఎటువంటి పదవులు ఆశించకుండా వచ్చామని చెప్పి ఆవిడ మాటల్లో అర్థమవుతుంది. ఇది ఈరోజు గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం. మరో గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.